హాయ్ అండి, నేను మీ Malleswari. Welcome back to Malli Sweet Home. ఈరోజు వీడియోలో సగ్గుబియ్యంతో ఒక సింపుల్ అండ్ టేస్టీ ఒక స్వీట్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. సగ్గుబియ్యంతో ఎక్కువగా మనం జావలు లేదా సేమియా సగ్గుబియ్యం ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం. సగ్గుబియ్యంతో ఒకసారి ఇలాగా రసమలై ట్రై చేసి చూడండి. వేడివేడిగా తింటే సూపర్ ఎమ్మీగా ఉండిద్దండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసారంటే పర్ఫెక్ట్గా చేసేస్తారు మీరు కూడా ఈ రసమలైని. చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఇప్పుడు ఈ రసమలై చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక కప్పున్నర సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని నీళ్ళతోటి 2-3 సార్లు కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు మంచినీళ్ళని పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక కప్పు నీళ్ళు అయితే సరిపోతాయండి. మరి ఎక్కువ పోసుకోవద్దు. ఒక కప్పు పోసేసి ఇప్పుడు మూత పెట్టేసి ఒక అరగంట సేపు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇలా ఒక అరగంట సేపు నానితే సరిపోద్ది, మరి ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా నానిన సగ్గుబియ్యాన్ని ఇంక ఇందులోకి వాటర్ ఏమీ లేవండి. నేను పోసిన వాటర్ అంతా కూడా సగ్గుబియ్యం పీల్చుకుంది కాబట్టి నేను అలాగే మిక్సీ జార్లోకి తీసుకున్నాను. మీకు ఏదన్నా వాటర్ ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే ఆ వాటర్ అంతా కూడా వంచేసి సగ్గుబియ్యం వరకు మిక్సీ జార్లో తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు పంచదార వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు మిల్క్ పౌడర్ కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా మనకి అక్కడక్కడ సగ్గుబియ్యం పలుకులు తగిలేలాగా మిక్సీ పట్టుకోవాలి. కాస్త కోర్సుగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఇలాగ ఈ మిశ్రమం కాస్త గట్టిగానే ఉండిద్దండి. ఇలా ఉంటేనే మనం ఇలాగా బాల్స్ అనేది చేయగలం. ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని నెయ్యి రాసుకొని చేతికి చిన్న చిన్న ఉండలు చేసి పెట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యం మిశ్రమాన్ని అంతా కూడా ఇలాగ చిన్న చిన్న ఉండలు చుట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న గిన్నెని తీసుకొని అడుగున కొంచెం ఒక స్పూను నీళ్ళు వేసామంటే పాలు అడుగంటకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి చిక్కటి పాలని ఒక అర లీటర్ తీసుకోవాలి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అంటారు కదా, ఈ పాలని ఒక అర లీటర్ పోసుకోవాలి. పాలు ఇలా పోసిన తర్వాత ఇలా ఒక పొంగు రానివ్వాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఫ్లేమ్ సిమ్లోనే ఉంచేసి మనం రెడీ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం ఉండల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసుకొని వేసిన వెంటనే గరిటె పెట్టి కదిలేయొద్దండి. ఒక 2 నిమిషాల పాటు ఉడికినాయి అంటే వీడియోలో చూస్తున్నారు కదా, వాటంతట అవే పైకి తేలుతూ ఉంటాయి. ఇలాగా వాటంతట అవే పైకి వచ్చేంత వరకు మనం గరిటె పెట్టి కదిలేయొద్దు. ఇలాగ పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకుంటున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార, ఒక పావు టీ స్పూను యాలకుల పొడి కూడా వేసుకొని పంచదార అంతా కూడా కరగనివ్వాలి. నేను తీసుకున్న ముప్పావు కప్పు పంచదార స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోయిద్ది. మరి మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వరకు పంచదార వేసుకోవచ్చండి. పంచదార బదులు మీరు కావాలంటే మిల్క్ మేడ్ అయినా వేసుకోవచ్చు. ఈ స్వీట్ టేస్ట్ ఇంకా బాగుంటుంది మిల్క్ మేడ్తో చేసుకుంటే.
ఇలాగ పంచదార అంతా కరిగిన తర్వాత కూడా ఫ్లేమ్లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మరొక 10 నిమిషాల పాటు ఉడికించామంటే ఈ పాలు అనేది ఇంకాస్త చిక్కబడి ఈ స్వీట్ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఇలా 10 నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా ఒక బౌల్లో సర్వ్ చేసుకొని పైన నచ్చిన డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకొని సర్వ్ చేయండి. చాలా యమ్మీగా ఉండిద్దండి. సగ్గుబియ్యంతో ఇలాంటి రెసిపీ చేసుకొని తింటే ఒంట్లో హీట్నంతా కూడా తగ్గించి శరీరానికి చలవ చేస్తుంది.